ఈరోజు రాష్ట్రంలో చూసినట్లయితే పరిస్థితులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కూడా ప్రజలందరూ కూడా మద్దతు పలుకుతూ చాలా అనుకూల పరిస్థితులు ఉన్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు ఏదైతే అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్, ప్రపంచంలోనే పెద్ద పేరు ఎవరికి ఉందంటే చంద్రబాబు నాయుడు గారికి. అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అంటే ఏదైనా సరే ఆయన కుర్చీ ఎక్కాలంటే పేద ప్రజల యొక్క ఉసురు పోసుకుంటానే ఉంటాడు ఎప్పుడు. ఆయన వచ్చిందే వెన్నుపోటు రాజకీయాలతో గద్దెనెక్కడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆయన చేసే పనులు ఏంటంటే పేద బడుగు బలహీన వర్గాలకి కుట్రలు పన్ని వాళ్ళ యొక్క నోట్లో దుమ్ము కొట్టే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక కేవలం చంద్రబాబు నాయుడు. మేము ఈ విషయం ఎందుకు అంటున్నామంటే ఈ రోజున 10,000 కోట్లు 5 సంక్షేమ పథకాలకి నిధుల్ని రిలీజ్ కాకుండా ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో వారికి ఫిర్యాదు చేసి ఈ రోజున ఆపేయడం జరిగింది. ఆసరా కానివ్వండి, చేయూత కానివ్వండి, విద్యాదీవెన కానివ్వండి, ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, అదేవిధంగా అంటే దగ్గర దగ్గర 5 సంక్షేమ పథకాలు అంటే రైతులు, యువత, అదేవిధంగా విద్యార్థులు, మహిళలు కూడా ఇబ్బంది పడే విధంగా ఈ రోజున ఆ యొక్క అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని రిలీజ్ కాకుండా ఆపేయడం జరిగింది. అది కూడా ఏంటంటే ఈ రోజున 175, 175 సీట్లు గెలవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు వెళ్ళడం, ఆ యొక్క 175, 175 ఒక సాధించే విధంగా ఈ రోజున ఫలితాలు కూడా అనుకూలంగా రావడం చూసిన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇదంతా ఏం చేస్తున్నారంటే ప్రజలు ఏమైపోయినా వీళ్ళకి అవసరం లేదు. కేవలం వాళ్ళు అధికారులు గద్దెనెక్కాలి. వాళ్ళు గద్దెనెక్కాలంటే పేద ప్రజలు పాడైపోయినా పర్వాలేదు, విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటారు, రైతుల జీవితాలతో ఆడుకుంటారు. కాబట్టి ఈ రోజున చూసినట్లయితే వారందరూ కూడా మనోవేదనకు గురవుతున్నారు ప్రజలు. ఎందుకంటే విద్యా దీవెన ద్వారా వచ్చే డబ్బులు ఫీజులు టైం కట్టలేకపోతే వారి సర్టిఫికేట్లు సకాలంలో అందే పరిస్థితి లేదు. అదేవిధంగా ఆసరా అంటే మహిళలకి అందే డబ్బు, వారి ఏ అవసరాలు ఉంటాయి అవన్నీ కూడా అంటే మనకి డబ్బు వస్తుంది కదా, పేద ప్రజలు ఒక బడ్జెట్ వేసుకుంటాం జరుగుతుంది. ఆ డబ్బు కూడా సకాలంలో అందకుండా కేవలం ఏంటంటే ఆయన స్వార్థం కోసం, స్వలాభం కోసం ఈ రోజున ఈ రకంగా ప్రవర్తించడం జరిగింది. ఈ ఎన్నికలు ప్రారంభమైన వెంటనే కూడా ఆయన నిమ్మగడ్డ రమేష్ గారి ద్వారా సుప్రీంకోర్టులో కేసు వేసి ఈ వాలంటీర్ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేయాలని, పేద ప్రజలు ఎవరు కూడా సుఖంగా ఉండడానికి చంద్రబాబు నాయుడుకి ఇష్టం ఉండదు. అంటే పేదలు పేదలుగానే ఉండాలి, వారు ధనవంతులైతే వీళ్ళ వ్యవస్థే మనం పేదలకు సపోర్ట్ చేసే జగన్మోహన్ రెడ్డి గారు పెత్తందారీ వ్యవస్థ, చంద్రబాబు నాయుడు గారిది పెత్తందారీ వ్యవస్థ. వారు ఎంతసేపు కూడా పేదలను పేదలుగా అణగదొక్కాలనే ఉద్దేశంతో రాజకీయం చేస్తూ ఉంటారు ఆయన. కాబట్టి ఈరోజు కూడా ప్రజలను తెలుసుకోవాలి. ఈ రోజున మేమందరం చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే మేము ఉన్నటువంటి party YSR Congress party Jaganmohan Reddy గారి నాయకత్వంలో పేద ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి. మహిళలు కానివ్వండి, యువత కానివ్వండి, రైతులు కానివ్వండి, ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ప్రతి కార్యక్రమాన్ని ఏదైతే నవరత్నాలను రూపొందించి ఈ రోజున నవరత్నాల్లో మేనిఫెస్టోలో లేని ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి పేద ప్రజల యొక్క జీవితాల్లో వెలుగుని నింపాలని చెప్పి అదే లక్ష్యంతో ఈ రోజు వరకు కూడా పనిచేస్తున్నటువంటి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
బయట అనుకున్న అంటున్నాడు. వాళ్ళు అదే మాట మహానంది అరే నువ్వు ఆకేద్దాం నీ మాట అబద్ధం మా నాయన వదిలేదు అనుకున్నాను అవమానం.
దానికి అనుగుణంగానే వారికి సంబంధించిన మన భీమవరం శాసనసభ్యులు గన్ని శ్రీనివాస్ గారు కానివ్వండి, అదేవిధంగా 151 మంది ఎమ్మెల్యేలు, అదే కత్మ ఇన్ఛార్జీలు కూడా అదేవిధంగా పనిచేయడం జరుగుతుంది.
అమ్మాయి
అయితే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా వారికి జతకట్టి ఈరోజు బీజేపీ కూడా పేదల జీవితాలతో ఆడుకుని మేము అనుకోలేదు.
నువ్వు చెప్పనా, 2 నెలలు ఇస్తున్నాను, ఆ రోజు పనిచేసిన వాడు చేశాక మా నాయన తిట్టాను, ఫోన్ చేశాను.
ఎందుకంటే ఈరోజు చూస్తుంటే వారితో జతకట్టి వాళ్ళ జీవితాలతో బీజేపీ కూడా ఆడుకోవడం చాలా దుర్మార్గమైన చర్య ఇది.
నేను ఆయన కదా నాకే ఫోన్ చేయలేదు. ఒరే నేను మాట్లాడతాను రా పోనీ నువ్వు చేస్తాను లేరా.
దీని అన్ని కూడా ఖండిస్తూ ఉన్నాం. ఇది అంటే ఇప్పటికైనా పేద ప్రజల యొక్క జీవితాలతో ఆడుకోకుండా ఏదైతే పేదలకి సంక్షేమాన్ని, ఆ సంక్షేమ ఫలితాలు అందే విధంగా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉంది.
ఇప్పుడు ఆ అమ్మాయి మన మేడం వచ్చి చెప్పినాక మనం చేయగలుగుతాం. కానీ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఈ మాట మర్చిపోయి నువ్వేంటే నువ్వు అంటారు. అలా పరిస్థితి ఏంటో మహాదారుణం అంటే మంజు మంజు ప్రియాంక పాప రోజు నేను గోదావరి పెడుతుంది, నువ్వు ఎప్పుడు దొబ్బిచ్చారని చెప్పి ఇళ్ళ తిరిగేస్తుంది, కనీసం మొగుడు పంపాలని జ్ఞానం కూడా లేదు అమ్మాయికి.
అదేవిధంగా ఎన్నికల కమిషన్ వారిని కోరుతా ఉన్నాం మేము. కాబట్టి ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, వాళ్ళకి వంతపాడుతున్న బీజేపీ కానీ పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేయమని చెప్పి మీ చేతిలో దండం పెడతాం.
ఆమె.